Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్న అన్న క్యాంటీన్ను గురువారం రాత్రి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అన్న క్యాంటీన్లో భోజనం చేస్తున్న వారితో కలెక్టర్ భోజనం బాగుందా, రుచిగా వండుతున్నారా, పరిసరాలు శుభ్రంగా ఉన్నాయా అని ఆరా తీశారు. బాగుందని భోజనం చేస్తున్న వారు సమాధానం, మరికొందరు వండిన పదార్థాలు సరిగా ఉడికించడం లేదని సమాధానం ఇచ్చారు. ఆ సందర్భంగా వండిన పదార్థాలను పరిశీలించారు. భోజనం నాణ్యతగా ఉండాలని, రుచితో పాటు శుచిగా ఉండాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, సరైన సమయానికి అన్న క్యాంటీన్ తెరవాలని కలెక్టర్ సిబ్బందిని ఆదేశించారు.
లేదా? నీట్గా ఉంచుతున్నారా? నాకు ఒకసారి రసం చూపించండి. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం చూస్తాను. నీట్గా చేస్తున్నారా? ఆ? ఓకే, రోజు తింటారా వచ్చి ఇక్కడ? ఈరోజు? ఓకే. ఆ, ఆ.
ఇది బా బాగుంది అన్నదానం, బాగుంది అన్నదానం దానం.
అదే మరి కారం ఏదో సరిపోవట్లేదు అని ఎవరైనా ఫోన్ చేస్తే ఇక్కడ భోజనం బాగాలేదని చెప్తున్నారంట.
ఏ బాగుందమ్మా. లేదమ్మా,
అంటే కారం ఎక్కువ వేయాలేమో కదా.
బాగుంది, కారం బాగుంది.
కారం తక్కువ పడుతుంది అంతే. కారం వల్ల
ఆ, కొంచెం చప్పగా అనిపిస్తుందా?
తినేవాళ్ళకి అంటే.
ఇంకోటి మేడం,
అది అందుకనే బాగాలేదని చెప్తున్నారంట.
లే బాగుందమ్మా.
ఇంకా కారం అయితే బాగుంటుందా?
ఇంకోటి మేడం, బీట్రూట్ కర్రీ మాత్రం చేయడానికి రావడం లేదు మేడం. అది ఇక్కడ ఎవరు చేస్తున్నారో తెలియదు కానీ అది ఉడకడం లేదు.
ఆ,
బీట్రూట్ కర్రీ పచ్చిగానే ఉంటుంది అది.
ఓకే Okay okay.